ఈ గుడిలోని వెండిని నా చేతులతో తీసుకుని బెంగళూరులో వాళ్ళు అప్పగించమన్న చోట అప్పగించి తప్పు చేశాను కాబట్టి శివయంత్రి ఇక్కడ వచ్చాను ఈ పదమూడవ తేదీ ఎస్పీ కార్యాలయంలో నేను ఫిర్యాదు చేయడం జరిగింది అవినీతి వెండి పైన కానీ నాకు ప్రాణహాని ఉందని ఎస్పీ గారికి నేను కంప్లైంట్ చేయడం జరిగింది ఇక్కడ జరిగిన వెండి అవినీతిపై ఇంతవరకు ఏ అధికారి కానీ స్పందించి ఒక కంప్లైంట్ కానీ ఏం జరిగిందని నన్ను విచారించడం కానీ ఎటువంటిది జరగలేదు దీనిపైన ఖచ్చితంగా ఈ గుడిలో జరిగిన వెండి పైన ఆయన చేసిన లిక్కర్ స్టాంప్ మీద విచారణ జరిపించాలని ఖచ్చితంగా అధికారులు కోరుతా ఉన్నాము ఇంకోటి ఏంటంటే ఆయన నుంచి నాకు ప్రాణహాని ఉంది గతంలో నా మిత్రుడు కూడా అదేవిధంగా ఆయన్ని బహిరంగ కాకుండా వ్యక్తిగతంగా వివరించడం వల్ల అతను ప్రాణాలు కూడా పోవడం జరిగింది ఇప్పుడు ఇదే కాకుండా మీకు తొందరలోనే ఒక వారం పది రోజుల లోపల డీకేటీ భూములు అతను ఎంతెంత తీసుకొని దానిపైన చేశాడనేది కూడా నేను గత ఇంకొక వారం పది రోజుల్లో నేను దాన్ని కూడా మీ ముందు బయటపెట్టడానికి సిద్ధంగా ఉన్నాను వీటన్నిటి వల్ల నాకు ఏదైనా జరిగిందంటే కారణం ఏకైక శత్రువు అది ఎమ్మెల్యే మాత్రమే అతని కుటుంబ సభ్యులు మాత్రమే నాకు ఏది జరిగినా సరే నాకేం వ్యక్తిగతంగా ఆత్మహత్యలు చేసుకోవడానికి ఇటువంటి సమస్యలు లేవు ఆరోగ్యపరంగా నేను బానే ఉన్నాను నాకు నా ప్రాణానికి ఎటువంటి హాని జరిగినా అది దానికి కేవలం ఎమ్మెల్యే మాత్రమే బాధ్యువత ఎమ్మెల్యే అతని కుటుంబ సభ్యులు మాత్రమే బాధ్యులవుతారు ఇప్పుడు మీరు ఎందుకు విధంగా ఎందుకు ఎందుకు బాగున్నారని ఎమ్మెల్యే చాలా సన్నిహితంగా ఉన్నాయండి గుడికి విధంగా ఆయన పాపం గుడి పండింది శివయ్య ఆయన శివయ్య గుళ్ళో ఆయన చేసిన అసలు వాళ్ళకి ఇన్ని రోజులు చూసి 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 ఇప్పుడు ఆయన శివయ్య ఆయన పాపం బండించాడు కాబట్టి నేను బయట రావడం జరిగింది ఎండి అనేది ఎక్కడ వెండి ఏంది గుడిలో సామాను అండి ఎందుకంటే పూజలు వేసుకున్న సామాను దాని మీద ఆటలు చేపించడము ఏపీలో అని ఎప్పుడు నుంచి వచ్చినా వెండి సామాన్లు అప్పుడు నుంచి వచ్చినా కానీ ప్రస్తుతానికి ఈ రోజు ఉన్నాయా లేదా లేదని ఒకసారి ఆయుడ్ చేపించండి ఈ మధ్య మీరు ఎస్పీ చేస్తారు కదా దాని మీద ఎటువంటి యాక్షన్ లేదు నాకు రక్షణ కానీ లేదా అక్కడ నేను ఇచ్చిన సాక్ష్యాల మీద విచారణ కానీ ఎటువంటివి ఎటువంటి విచారణ కానీ ఏది జరగలేదు దీని మీద ఖచ్చితంగా విచారణ జరిపించాలని కోరుకుంటాం దానికి సంబంధించిన ఆల్రెడీ మన ప్రస్తుతం భారతి అనే ఆమెకి దాన్ని చేర్చడం జరిగింది ఆమె నా అకౌంట్కి పది లక్షలు కూడా పంపించారు ఆమె ఎవరో కూడా నాకు తెలియదు కేవలం వీళ్ళ తరపున మాత్రమే ఆమె నాకు పంపించడం జరిగింది మీకు తొందరలో విత్ ఇన్ వన్ వీక్ టెన్ డేస్లో ఇక్కడ జరిగిన ల్యాండ్ గురించి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను పది రోజుల్లో తెలియజేస్తాను అది ఇంకా పెద్ద అవినీతి అది సాక్ష్యాలు చూపిస్తున్నా నేనే విమర్శలు కాదు ఎవరైనా సరే ఏ అధికారైనా సరే ఈ రోజు నన్ను విచారణ పిలిపించినా కూడా నేను ఆ రెండింటికి ఇవ్వడానికి రెడీగా ఉన్నాను ఎవరికి ఇచ్చాము ఏ విచారాన్ని మీరు నిరూపించారని నేను సిద్ధంగా ఉన్నాను కావచ్చు ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను ఈ ఎమ్మెల్యే పైకి కనిపించేంత సమ్యుడు కాదు ఈసారి కానీ మీరు అతన్ని గెలిపించారంటే మాత్రం మీ ఇళ్లలో కూడా మీరు ఉండలేరు పదమూడు సంవత్సరాలు తనతో సావాసులు చేతి వ్యక్తిగా చెప్తున్నాను ఈసారి పొరపాటుని ఆయన కానీ గెలిచాడంటే మీ ఇళ్లలో మీరు కూడా ఉండలేదు Dari f i l 다다